ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఏంటంటే మరణం, హత్య ఇలాంటి మాటలు వస్తున్నాయి. అసలు హత్య అని చెప్పి పోలీసులు ఏమైనా డిక్లేర్ చేశారా? చేయలేదు. పోలీసులు సింపుల్గా చెప్పారు, అది మామూలు యాక్సిడెంట్ చనిపోయారని చెప్తున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాల్సింది. ఆ రిపోర్ట్ వస్తుంది, వచ్చిన తర్వాత అది ఏం చెప్పాలి కూడా చెప్తుంది. ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ రానప్పుడు ఇది మర్డర్ అని చెప్పేసి ఈ క్రైస్తవ పాస్టర్లు ఏ విధంగా డిసైడ్ చేశారు? గత 2 రోజుల నుంచి పాస్టర్ అనే ఒక పాస్టర్ల సమాజం అంతా ఎట్లా తయారైపోయిందంటే ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ అయిపోయారు వాళ్ళంతా. వాళ్ళ ముందు నాకు తెలిసి ఒక సిబిఐలు కానీ లేకుంటే అమెరికాలో ఉన్న FBI కూడా పనికిరాదు వాళ్ళ ముందు. ఒక్కొక్కడు అనాలిసిస్ చేస్తుండైతే మళ్ళీ వాడి క్వాలిఫికేషన్ 5వ తరగతి కూడా ఉండదు వాడిది, 10th class కూడా ఉండదు వాడిది. వీళ్ళు ఎట్లయిపోయారంటే ఒక్కొక్కడు FBI ఉంది కదా, FBI కాదు ఇప్పుడు అమెరికా అంటే బాగా ముద్దు కదా వీళ్ళకు, FBI కాదు ఇప్పుడు PBI, pastor bureau of investigation. అట్లా పడ్డది, ఇట్లా పడ్డది, అదైంది ఇదైంది, వీడే ఊహలు. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆరోపణ చేయాలా, తప్పులేదు. సరే, వాళ్ళకి కావాల్సిన ఒక వ్యక్తి చనిపోయిండు అంటే వాళ్ళు ఒక ఆరోపణలు చేయడంలో తప్పులేదు. కానీ హిందువులే చంపారు, అర్థమవుతుందా? హిందువులే దీనికి ముఖ్య కారణము అని కొంతమంది మా పేర్లు కూడా కొంతమంది చెప్పడం జరుగుతున్నది. పాస్టర్ అజయ్ ఉన్నాడు, వాడు పిచ్చోడ్లాగా అరుస్తున్నాడు, వానికి ఎందుకు కెమెరాలు ఇస్తున్నారో నాకు అర్థమైతే లేదు, వాడి పిచ్చ వాడు వాగుతున్నాడు. ఛానల్స్ మొత్తం అదే మా పేర్లే కదా, నేను చంపింది మేమే, చంపింది మేమే అని చెప్పేసి మా ఒక 5-6 మంది పేర్లు చెప్తున్నారు కదా, మొత్తం మా పేర్లే వస్తున్నాయి అక్కడ. అసలు మాకే పరిపాట లేదా మాకు? ఇప్పుడు మేము చంపం కూడా చూసిండా? అనుమానం ఉంటే చెప్పండి, కానీ మీరెట్లా ఫిక్స్ అవుతారు? కానీ పోలీసు వాళ్ళేమో అది మర్డర్ కాదు అని చెప్తే పోలీసు వాళ్ళకి వెళ్ళి వార్నింగ్ ఇస్తారు. వీళ్ళు ఏడాకి వెళ్ళిపోయారంటే ఈ 2 రోజుల్లో వీళ్ళే ఒక ఆర్డర్ ఇచ్చేస్తారు పోలీసు వాళ్ళకి, మీరు ఈ విధంగానే మాకు రాకపోతే మేము ఒప్పుకోము. అరే నువ్వేంద్ర ఒప్పుకుండేది పిచ్చోడా, నువ్వేంది ఒప్పుకుండేది? అది మర్డర్ అయితే వాళ్ళు పోలీసులు మర్డర్ అనేస్తారు కదా, అవునా కాదా? పోస్ట్ మార్టం కూడా ఎట్లా జరిగింది? రహస్యంగా జరగలేదు కదా. ప్రభుత్వం ఒక ఆదేశం ఇచ్చింది ఏంటంటే వీడియో మన కెమెరా సర్వీలెన్స్ జరగాలి. అలాగే 3 టీమ్స్ ఏమో పోస్ట్ మార్టంలో పాల్గొన్నాయి. వీళ్ళందరూ ఆ పోస్ట్ మార్టం రికార్డ్ చేశారు కదా, వాళ్ళు ఇచ్చిన పోస్ట్ మార్టం రిపోర్ట్ తప్పై ఉంటుందా? ఎందుకుంటుంది అసలు? వీళ్ళు ఏదాకా వెళ్ళిపోయారంటే ఆఖరికి ఈ మర్డర్ కారణం పవన్ కళ్యాణ్ కూడా అని చెప్తున్నారు. ఇవాళ ఇక్కడ తెలంగాణలో ఒక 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 వీసీకే పార్టీ ఒక కార్యకర్తున్నాడు, అతనైతే డైరెక్ట్ ఈ ఏదో రాజమండ్రిలో జరిగిన ప్రవీణ్ పగడాల హత్యకు కారణం మోడీ అట. ఏంది అవి? ప్రభుత్వం ఏమన్నది? అనవసరమైన వ్యాఖ్యలు చేయొద్దు అన్నది. మరి చేయొద్దు అన్నప్పుడు పోలీసులకు వదిలిపెట్టాలి, ప్రభుత్వానికి వదిలిపెట్టాలి. మరి ఆ రిపోర్ట్స్ వచ్చేంత తర్వాత ఆగండి కదా. ఇప్పుడు అక్కడ ఉన్న కొంతమంది పాస్టర్లు ఏం మాట్లాడుతున్నారు అసలు? ఈ ప్రవీణ్కి ఎవరికి మధ్యలో గొడవ ఉన్నది? ఈ మధ్య 1 మంత్ క్రితం నుంచి మనం చూస్తే ప్రవీణే స్పష్టంగా క్షమాపణ చెప్పిండు. ఎవరికి చెప్పిండు? సమీ అనే ఒక ముస్లిం మత పెద్దకి చెప్పిండు. అతను ఏం చేసిండు అంటే వాళ్ళ ఖురాన్ మీద కానీ వాళ్ళ స్త్రీల మీద ఈ ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి క్రైస్తవ పాస్టర్ ఏవైతే ఉన్నారో ఈయన చేసిన కొన్ని వాక్యాలు ఏవైతే ఉన్నాయో దానికే అతనికి హట్ అయి ఆయన ఏం చెప్పాలో స్టేట్మెంట్ ఇచ్చిండు. ఆయన నేను చంపేస్తాను, నరికేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని చెప్పి ఈయన ఆయనకు వ్యంగ్యంగా సారీ క్షమాపణలు చెప్పిండు. అసలు గొడవ ఎక్కడ జరిగింది? వాళ్ళిద్దరి మధ్య జరిగింది. ఏదైనా జరిగితే గిరిగితే వాళ్ళ మధ్య జరగాలి కానీ మమ్మల్ని ఎందుకు లాగుతున్నారు? మాకేం అవసరం? మేము చెప్పేది అదే కదా. సరే ఇప్పుడు మేము చేసామనుకో, మా వాళ్ళే ఎవరన్నా చేశారు, మేమే చేసాం, హిందూ సమాజమే చేసింది అనుకో, పోలీసులు నిర్ణయిస్తారు కదా. ఇప్పుడు మర్డర్ చేసినా ఎవడు చేసినా మర్డర్ చేసినా తప్పే అండి. అది హిందూ చేసినా, ముస్లిం చేసినా, క్రిస్టియన్ చేసినా, ఎవడు చేసినా తప్పే. తెలియగానే నేను ఫస్ట్ ఏం చేశాను తెలుసా? First VP Reddy, pastor VP Reddy, Vijayaprasad రెడ్డికి ఫోన్ చేశా. అలాగే పీటర్ పుట్ట అనే ఒక పాస్టర్కి ఫోన్ చేసి ఏమైంది పరిస్థితి ఏంది అని చెప్పేసి మాట్లాడి మేము మానవత్వం చూపించినాం మేము. కాకపోతే బయటకు తెలివేవి వాళ్ళకి ఫోన్ చేసి అడిగితే చెప్తారు వాళ్ళు. వాళ్ళు ఏం చెప్పారంటే అవునన్నా జరిగింది ఇట్లా, మరి మర్డర్ అని చెప్పి మేము అనుమానిస్తున్నాం అని చెప్తే, మరి మీ మీ అందరికి మీ ఇది మర్డర్ అంటే ఎవరికి చేసినా తప్పే అది. సో మేము కూడా ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాము, తప్పు ఎవరు చేసినా తప్పే. అవసరమైతే రేపు అంటే నెక్స్ట్ 26వ తారీఖు రాజమండ్రికి ఆ పోస్ట్ మార్టం దగ్గర మమ్మల్ని రమ్మని చెప్పండి, మేము కూడా వస్తాము అని కూడా మాట్లాడినాం. మేము మాట్లాడిన తర్వాత వాళ్ళు మాకు అప్డేట్ ఏమి ఇవ్వలేదు, మీరు వస్తే మళ్ళీ ఇక్కడ ఏమైనా ప్రాబ్లం అయితే ఏమన్నా రాకండి అని అన్నట్టు వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారు, మేము కూడా సైలెంట్ అయిపోయాం. ఇక 26వ తారీఖు ఉదయం నుంచి సినిమా స్టార్ట్ అయింది. ఇక 27వ తారీఖు నిన్నటి వరకు ఎక్కడ చూసినా హిందువులు హిందువులు మతోన్మాదులు మేమే. అరే ఏంద్రా నాయన మీరు మాట్లాడేది? పోలీసులు నిర్ణయిస్తారు కదా అది. మొక్కలు ఎవరైనా తప్పు చేస్తే ఎవరు తప్పు ఇప్పుడు నేనేమంటా అంటే అసలు ప్రవీణ్కు మర్డర్ కేసుకు వాళ్ళు మర్డర్ అయితే దానికి ముఖ్య కారణం క్రిస్టియన్లే అని చెప్తా. ఎలా అంటే నేను చెప్తున్నాను, ఆ రాత్రిపూట బండి తీసుకొని వస్తున్న విషయం ఎవరికి తెలుసు? ఆ ప్రవీణ్ అనుచరులకు తెలుసు. ఆ ప్రవీణ్ పంపించింది ఎవరు? ఎవరో ఆయనకు సంబంధించిన మనుషులతోనే ఆయన బయలుదేరింటాడు అక్కడ నుంచి. అంటే అక్కడ నుంచి బయలుదేరిన విషయం ఎవరికి తెలుసు? వాళ్ళకే తెలుసు తప్ప మిగతా వాళ్ళకి తెలియదు కదా. నేనేమంటా అంటే పోలీసులకు నేను నాదొక సలహా ఏంటంటే ఈ కోణాన్ని కూడా పరిశీలించండి. ఎందుకంటే వాళ్ళే ఏదన్నా కుట్ర చేసి నన్ను బండి మీద పంపించి ఎక్కడన్నా అటాక్ చేసి చంపిరు కావచ్చు. ఎందుకు చంపినంటే, ఎందుకు చంపి ఉండొచ్చు అంటే వీళ్ళు దశమ భాగాలు బాగా వస్తాయి. ఆ దశమ భాగాలు పంచుకోవడం ఉంటుంది కదా, దశమ భాగాలు పంచుకోవడంలో ఏదో తేడా వచ్చిండొచ్చు, లేకుంటే అమెరికా నుంచి ఫండ్స్ వస్తాయి, ఆ అమెరికా ఫండ్స్లో ఏదైనా తేడా వచ్చిండొచ్చు. వచ్చి నేను ఇప్పుడు ఈయన మంచి రిచ్ ఫ్యామిలీ అని చెప్తారు, ఏది పెద్ద పెద్ద ఏది ఖరీదైన కార్లు ఉంటాయని చెప్తున్నారు. మరి అంత ఖరీదైన కార్లు ఉన్నప్పుడు డొక్కు బైక్ మీద ఎందుకు పోయిండు? పనిచేయని హెడ్లైట్ మీద కూడా పనిచేయని బైక్ మీద ఎట్లా పోయిండు ఆయన? మీరు ఎట్లా పంపించారు ఒక్కడిని? అంటే మీ దగ్గరనే ఏదో ఉంది కదా. మీరు ఆ దశమ భాగాలకు విదేశీ ఫండ్స్కి ఆశపడి ఆయన చంపిరని నేనంట.
అజయ్ బాబు ముఖ్య హస్తం ఉంది అని కావచ్చు అని అంట. ప్రవీణ్ కుటుంబ సభ్యులు కావచ్చు, అనుచరులు కావచ్చు, డబ్బు కోసం కోట్ల రూపాయలు డబ్బు అండి. ఏ 100 రూపాయలకి మడ్డలు జరుగుతున్నాయి, 10 రూపాయల మడ్డలు జరుగుతున్నాయి, కోట్ల రూపాయల కోసం మడ్డలు జరిగాయా? కావా? కావని ఎట్లా చెప్తారు మీరు? 10 రూపాయల కోసం మడ్డలు అవుతున్నాయండి. యాక్చువల్గా చెప్పాలంటే దీనికి కారణం తెలుసుకోవాల్సింది పోలీసులు. ఎవరు ఏది మాట్లాడినా కూడా అవి ప్రాపర్గా ఉండవు, ఎవిడెన్స్లు ఉండవు. ఇప్పుడు నాకు ఒక ఒపీనియన్ ఉంటుంది, ఒకటి క్రిస్టియన్ల మీద ఒక ఒపీనియన్ ఉంది, రెండో ఒపీనియన్ కూడా ఇంకోటి ఉంది. నాకు ఏంటంటే పోలీసులు ఏవైతే రిలీజ్ చేశారో, వీడియోస్ చేశారో, ఆ వీడియోలో చూస్తున్నప్పుడు నాకు ఏం అంటే అన్న ఆయన అన్బ్యాలెన్స్ అంటే అబ్నార్మల్గా నడిపిస్తున్నాడు బండి. జనరల్గా ఒక వ్యక్తి నడిపించే విధంగా నడిపిస్తలేడు. అంటే ఆ అబ్నార్మల్ ఏ విధంగా కనబడుతుందంటే నిద్రొచ్చే వ్యక్తి కూడా నడిపించే స్టైల్ కాదు అది. అంటే ఆ విధంగా నిద్రొచ్చే వ్యక్తి ఏంటంటే ఏదైనా వన్ సైడ్ ఏదైనా ఒక సైడ్ పోతాడు, కానీ ఆ బండి ఇలా ఇలా రెండు కాళ్ళు కింద పెట్టుకుంటూ అసలు కంప్లీట్లీ అబ్నార్మల్గా కనబడుతుంది. అంటే నాకేమనిపించింది అంటే తప్ప తాగి ఉన్నాడు మనిషి, తప్ప తాగి బండి కంట్రోల్ కాక ఆ టోల్ గేట్ దాటిన తర్వాత ఎక్కడో రోడ్డు కనబడకో ఏది కనబడకో ఆ కుప్పలకు పోయి పడి చనిపోయాడు కావచ్చు అని నేను అనుకుంటున్నాను. ఈ దాని మీద అయితే మా పాస్టర్ ఇన్వెస్టిగేషన్ ఖతర్నాకు ఉన్నాయి, నేను చెప్పలేను. బండి మీకు వెళ్ళి పడితే బండి అవక వైపు పోవాలా లేకుంటే ఆయన ఇటువైపు రావాలా, ఆయన మీద ఎట్లా పడితే సార్ ఒక్కసారి మీరు విజువల్ ఒక్కసారి మీరు ఈ వీడియో ప్లే చేసేటప్పుడు ఆ పడ్డ విజువల్ చూపించండి, ఆ ఫోటో చూపించండి. బండి రోడ్డు మీద బండి సైడ్కి వచ్చింది, లో ఉంది, కొద్దిగా గోతిలాగా ఉంది అది, అంటే లోలో ఉన్నది. వెళ్ళిన తర్వాత భూమి మళ్ళీ పైకి ఉన్నది, రోడ్డు లేదు ఇక, భూమి పైకి ఉన్నది, అంటే గుంతలాగుంది. బండి అక్కడి నుంచి ముందు పోతుంది ఇక. ఆ గుద్దుకున్న తర్వాత బండి అయితే ఇటు పడాలా లేదా ఇటు పడాలా. ఇప్పుడు ఈయన ఇటు పడ్డాడు, బండి కూడా ఈయన పడ్డది కావచ్చు, బండి మీకు పడుతున్నప్పుడు బ్యాలెన్స్ అంత ఇటు అయింది కావచ్చు. అంత క్లియర్గా దీని గురించి ఇన్ని అనుమానాలు వస్తున్నాయని చెప్పేసి ప్రభుత్వం ఒక స్పెషల్ ఒక ఆర్డర్ చేసి పోస్ట్ మార్టం చేయించింది. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేది ఉంది, వెయిట్ చేద్దాం అంతవరకు. ఈ లోపల మనం మాట్లాడుకోవాల్సిన మాటలు ఏవైతే ఉన్నాయో, ఈ మాటలు ఏవైతే ఉన్నాయో, ఏ రాడుంది, రాడుందా ఆడ, రాడేమైనా కనబడ్డదా, సో కట్టె కనబడ్డది అన్నాడు, ఆ కట్టె మీకు పోయిందేమో బండి, ఏదన్నా ఉండొచ్చు కదా. ఇప్పుడు పోలీసు వాళ్ళ కంటే ఎక్కువ ఇన్వెస్టిగేషన్ చేస్తామండి మనము, వాళ్ళకి తెలీదా? రాజమండ్రి పోలీసు వాళ్ళు ఏమన్నా అమాయకులా? వాళ్ళు ఎన్ని కేసులు చూసిండొచ్చు, ఎన్ని ప్రమాదాలు చూసి, అది హైవే అండి, హైవే మీద ఉన్న పోలీసు వాళ్ళకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది, చూడంగానే చెప్తారు వాళ్ళు. వాళ్ళు సింపుల్ చెప్తారు అది ఒక యాక్సిడెంట్ అని. కాకపోతే వాళ్ళు ముందే ఏం డిక్లేర్ చేయలేరు కదా, అంటే ఆయన తాగుండా తాగలేడా ఇలాంటి ముందే ఎవరు చేయరు కాబట్టి పోస్ట్ మార్టం రిపోర్ట్ నుంచి చదువుతారు వాళ్ళు. టాప్ యాంగిల్లో టోల్ ప్లాజా నుంచి చూపించిన నాకు యాంగిల్ చూసినప్పుడు ఆయన అబ్నార్మల్గా ఉన్నాడని నేను స్పష్టంగా చెప్పిన. నాకు అట్లనే కనబడుతుంది, నాకు నేనే కాదు నా దగ్గర ఉన్న 10 మంది చూసిన వాళ్ళు కూడా 10 మంది కూడా అన్న పక్క తప్ప తాగి ఉన్నాడు అని చెప్పేసి అన్నారు నాకు. సో మేము అది దానికే కంక్లూజన్ అయ్యాం. మేము హత్య అనే మాట నేను ఇక్కడ కొద్దిసేపు నేను యాక్సెప్ట్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే మనకు ఒక వీడియో, ఇంకో వీడియో కూడా బయటకు వచ్చింది. ఏంటంటే అక్కడ నయాగారా సమ్ ఏదో పెట్రోల్ పంప్ ఉంది, ఆ పెట్రోల్ పంప్ నుంచి అవతల వైపు నుంచి ఒక వీడియో, మనకు ఒక వీడియో వచ్చింది బయటకి. అందులో స్పష్టంగా హత్య చేస్తే ఆడో 10 మంది గుమిగుడినట్టు, లేకుంటే ఒక నలుగురు గుమిగుడినట్టు, అక్కడ దొబ్బేసినట్టు, అక్కడ ఒక ఏదైనా అలజడి అనేది కనబడుతుంది కదా మనకు అక్కడ. అలాంటి వీడియో మనకు కనబడ్డదా? మనకు ఏం కనబడలేదు. బండి వచ్చింది, ఆ తుప్పలోకి వెళ్ళి, తుప్పనో ఆ గోతులోకి వెళ్ళిపోయింది, అక్కడికి క్లోజ్ అయిపోయింది. అక్కడ మనుషులు తెల్లారే వరకు కూడా పోలీసులు చూశారట. ఎందుకంటే రాజేంద్ర మండ్రి ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఆయన తెల్లారి ఒక వ్యక్తి వచ్చి చూసేంత వరకు కూడా అక్కడ బాడీ ఉందన్నట్టు ఎవరికి తెలియదు. అంటే అప్పటిదాకా వాళ్ళు కెమెరాను కూడా చెక్ చేస్తే ఎవ్వరు లేరు అక్కడ, అసలు ఎవరు మనుషులు కూడా అక్కడ కనబడలేదు అక్కడ. మరి ఎట్లయితే మనుషులు వచ్చి కొట్టడం ఏడైంది, రాడుతో కొట్టడము, కట్టెతో కొట్టడం, ఇవన్నీ ఎట్లయినాయి, ఎలా జరిగి ఉంటాయి? PBI అని చెప్పేసి పాస్టర్స్ బ్యూరో ఇన్వెస్టిగేషన్ అని. చూడండి, మా ఈ పాస్టర్లకు, ఈ క్రైస్తవ సమాజానికి, ముఖ్యంగా ఈ మత ప్రచారం చేసే పాస్టర్లకి దొరక్క దొరక్క ఒక శవం దొరికింది. ఆ శవాన్ని మనము గతంలో మనం కొన్ని సినిమాలు చూసేవాళ్ళం. రాజకీయంగా నాయకులు కావచ్చు, లేకుంటే వాళ్ళు వీళ్ళు ఒక శవం దొరికితే ఆ శవాన్ని రాజకీయంగా ఎలా గేమ్లు ఆడతారు అనేది. ఈ 2 రోజుల్లో మాత్రం 26వ తారీఖు 27వ తారీఖు మాత్రం ఆ సినిమాలన్నీ గుర్తు చేసినాయి. మీరు ఎంత రాజకీయం చేశారు ఆ శవాలతోని. ముఖ్యంగా నిజంగా చెప్పాలంటే ఈ జరిగిన యాక్సిడెంట్ని మొత్తము ఒక రాంగ్ రూట్లో తీసుకుపోయిన వ్యక్తులు ముగ్గురు కనబడతారు మనకు. ఒకటి పాస్టర్ అజయ్ బాబు, రెండు కేఏ పాల్. ఆయన అయితే అసలు నేను వస్తే దుమ్ము దుమారం అయిపోతుంది. ఏంటి దుమ్ము దుమారం కావడానికి ఏమున్నది? ఎవరైనా చంపేస్తే మన అరెస్ట్ చేస్తారు, చనిపోతే ఏం చేయరు కదా. నువ్వు వచ్చి దుమ్ము దుమారం చేసేది ఏముంది, దుమ్ము లేపే ఏముందాడా? ఇంకోటి హర్షకుమార్ గారు. ఈ ముగ్గురు కంప్లీట్గా అక్కడ వెళ్ళేసి వాళ్ళు రాంగ్ రూట్లో, కంప్లీట్ రాంగ్ రూట్లో తీసుకెళ్ళిపోయారు వాళ్ళు. దానికి ఈ అజయ్ అనేవాడు కంప్లీట్గా వీడు ఎలాంటి స్టేట్మెంట్ ఇస్తుందంటే, పగడాల ప్రవీణ్కి ఒక ముస్లిం మత మధ్య గొడవ అయితే వీడిస్తున్న స్టేట్మెంట్ ఏంటంటే, వీడే కంక్లూడ్ చేసేస్తున్నాడు, ఇది రంజాన్ మాసం అండి, మన క్రైస్తవులందరూ అర్థం చేసుకోవాలి, రంజాన్ మాసంలో వాళ్ళు ఇలాంటి నేరాలు చేయరు వాళ్ళు. అంటే ఏంటన్నట్టు వీడియో డిక్లేర్ చేయడానికి వీడియో పోలీస్ ఆఫీసరా, లేకపోతే ఇన్వెస్టిగేషన్ ఆఫీసరా, ఎవడు అసలు వీడు? వాళ్ళు చేయరట, కానీ మతోన్మాదులు అయినా హిందువులు మాత్రం చేస్తారట. ఇది ఆయన చనిపోయింది ఎట్లా చనిపోయింది అనేది పోలీసులు పాపం నిర్ణయిస్తారు. పక్కన పెడితే ఆయన శవాన్నితోని ఒక్కొక్కడు రాజకీయం ఆడి ఎవడి పరపతిని వాడు పెంచుకోవడానికి ప్రయత్నం చేసిండు. అసలు ఎవడు అసలు నో కాంప్రమైజ్ ఒక్కడు కూడా. అసలు ఇంకొకటి మాట చెప్తా, మొదటి నుంచి ఉన్న వ్యక్తులు కొంతమంది ఉన్నారు. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. విజయ్ కుమార్ అని చెప్పేసి, ఈ విపి రెడ్డి కానీ, లేకపోతే మనది ఇంతకుముందు ఒక పేరు చెప్పాను నేను, పీటర్ పుట్ట అని, వీళ్ళు మొదటి నుంచి ఉన్నారు. వాళ్ళని మొత్తం వీడు క్రాస్ చేసేసిండు. అంటే అక్కడ మొత్తం ఏమైపోయిందంటే మీడియా మొత్తం ఎందుకో మరి గట్టిగా మాట్లాడే జోలి అందరు మీడియా పోతుందేమో మరి, మొత్తం ఈయన్ని హైలైట్ చేసేసుకొని వాడు కంప్లీట్గా ఆ శవయాత్రను రాజకీయ యాత్రను చేసేసిండు వాడు. దానికి పాపం అమాయకులైన ఈ క్రిస్టియన్లు ఉంటారు కదా, వాళ్ళు కూడా మెంటలీ ఫిక్స్ అయిపోయారు, అరే ఇది మర్డరే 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 మర్డరే. ఇప్పుడు వాళ్ళకు పోలీస్ రిపోర్ట్, పోలీసుల పరిస్థితి ఎట్లయిపోయిందంటే రేపు ఏ రిపోర్ట్ ఇచ్చినా కూడా, అంటే మర్డర్ కాదు అని ఏ రిపోర్ట్ ఇచ్చినా ఈ ఏడ హెడ్డేక్ అవుతుందిరా అన్నట్టు అయిపోయింది పోలీసుల పరిస్థితి. అసలు ఎవరి ప్రవీణ్ పగడాల? దేశం కోసం చచ్చిండా? సమాజం కోసం చచ్చిండా? ఒక మత మార్పిడి ముఠా నాయకుడు, ఒక మత మార్పిడి ముఠా నాయకుడు. ఇక్కడ మత మార్పిడులు చేసి విదేశాల నుంచి ఫండ్స్ తెచ్చుకునేవాడు. ఇక్కడ మతం మార్చి వాళ్ళ సంఘాల దగ్గర దశమ భాగాలు తీసుకొని బతికేటోడు. మనం జాతి మన దేశం కోసం మనం పోయిండా, సమాజం కోసం మనం చచ్చిండా చెప్పండి? ఈయన ఆయన బైబిల్ గురించి ఆయన చెప్పుకుంటే బాధ లేదు, మాకు అవసరం లేదు. ఈయన ఏం మాట్లాడతాడు? ప్రొద్దులు లేవగానే హిందూ గ్రంథాల గురించి మాట్లాడతాడు. ముఖ్యంగా ఈ 2 రోజుల నుంచి ఒక వీడియో రెండు వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి. అందులో ఒక వీడియో ఏంటంటే, సీతమ్మను రాముడు అసలు నువ్వు అంటే నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు, నేనేదో ఆ రోజు స్వయంవరంలో చేసుకున్నా కానీ నువ్వు అంటే నాకు పెద్ద నీ మీద ఏదో పెద్ద నాకు మోజుతోనో లేకపోతే ప్రేమతోనో ఏం కాదు, నువ్వు అవసరమైతే లక్ష్మణుడితో లేచి వెళ్ళిపోవచ్చు, భరతుడితో వెళ్ళిపోవచ్చు, లేకుంటే అసలు ఆ మాటలు వింటుంటే ఇలాంటి దరిద్రుడు సస్తే మేము ఎందుకంటే సానుభూతి ఇవ్వాలా? ఎందుకు మా సానుభూతి ఇచ్చేంత అర్హత వాడికి లేదు, వాడికి. అయినా కూడా మంచి హృదయంతో 25వ తారీఖు చనిపోగానే మా కట్టసి తెలియజేశాము. ఆ కట్టసి తెలియజేసి అది ఆడికే ఉంటైపోతుండే. 26వ తారీఖు 27వ తారీఖు 2 రోజుల్లో వీళ్ళు అసలు హిందూ గ్రంథాల గురించి మా దేవి దేవత గురించి మాట్లాడింది నడవనే నడవదు. వీడి చావడానికి కారణం హిందువులు. అసలు బెదిరించిన అతనేమో రంజాన్ మాసం అట, ప్రశాంతమైన వాతావరణం అట, వాళ్ళు ఏం చేయరట. కానీ అసలు మాకు సంబంధమే లేని దాంట్లో మా పేర్లు పెట్టి మా మీద కేసులు అయ్యే విధంగా ట్రై చేస్తూ మమ్మల్ని వేసుకుంటే అసలు వాడిని మేము ఎందుకు గౌరవించాలి? మా సీతమ్మ గురించి అలా మాట్లాడతాడా? మా దేవి దేవత గురించి అట్లా మాట్లాడతాడా? మా దేవుడు దేవుడు అంటాడు. దేవుడు అయితే నీ దేవుడి గురించి నువ్వు చెప్పుకోరా, మాకెందుకు? ఇప్పుడు మా గుళ్ళు ఉన్నాయి, మా గుళ్ళో పోయినప్పుడు ఏ గుళ్ళో అయినా ముస్లిమ్స్ గురించి కానీ క్రిస్టియన్స్ గురించి మాట్లాడతారా? ఏ గుళ్ళో మాట్లాడరు. అసలు మాకు సంబంధమే లేదు. మాకు మా పని ఏదో మాది, మా మంత్రాలు ఏదో మాది, మా ప్రదక్షిణలు ఏదో మాది, మా పూజలు ఏదో చేసుకుని బయటకు వస్తాం. ఇప్పుడు మీకు ఒక చర్చి గురించి మాట్లాడదాం. చర్చిలో ప్రార్థన కంటే ఎక్కువ హిందూ సమాజం గురించి మాట్లాడతారా మాట్లాడరా? అంటే ఇక్కడ పరమత సహనాన్ని ఎవడు చూస్తున్నాడు? అదే ముస్లిమ్స్ దాంట్లో కూడా హిందువుల గురించి మాట్లాడతారే తప్పించి, అక్కడ వ్యతిరేకంగా మాట్లాడతారే తప్పించి మా దేవి దేవతల గురించి వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారా? అంటే వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు పరమత? ఇప్పుడు మేము ఉన్నామండి, Hindu Muslim Christian bye bye అంటున్నాం. అదే ఒక క్రిస్టియన్ని ఆ మాట అనమని చెప్పండి, ఒక ముస్లిం నా మాట అనమని చెప్పండి, అన్నారు. ఇప్పుడు అదే ఒక మా పండుగ వచ్చినప్పుడు మా ప్రసాదాలు వాళ్ళకి ఇస్తే తింటారా వాళ్ళు?
తినరు. అని మీరు అన్య మస్తు మేము తినము అని ఒక క్రిస్టియన్ అంటాడు. మీరు కాఫీలు మేము తినము అని చెప్పి వాళ్ళు అంటారు. కానీ రంజాన్ వచ్చినప్పుడు మేము తింటామా లేదా వాళ్ళది? క్రిస్టియన్ వస్తే మీకు కేక్ ఇస్తే మేము తింటున్నామా లేదా? ఇక్కడ పరమత సహనం ఉన్నది ఎవరికండి? పరమత సహనం గురించి ఈ ఇద్దరు మాకు ఎప్పుడు ఏంటండి బాబు? మా స్వామీజీలు ఉన్నారు. మా స్వామీజీలు కావచ్చు, ఎవరైనా ఎక్కడైనా ప్రవచనాలు చెప్తున్నప్పుడు కూడా ఏ మతాల గురించి మాట్లాడరు, ఏ గ్రంథాల గురించి మాట్లాడరు, కేవలం మాకు సంబంధించిన వాటి గురించి మాట్లాడతారు. కానీ పాస్టర్లకు కానీ ముస్లిమ్స్కి సంబంధించిన ఏమైనా ప్రవచనాలు బయట ఎక్కడం జరుగుతున్నప్పుడు వాళ్ళు వాళ్ళ గ్రంథాల గురించి వాళ్ళ దేవుళ్ళ గురించి చెప్పుకునే కంటే ఎక్కువ మా గ్రంథాల గురించి మా శ్లోకాల వక్రీకరణ గురించి మాట్లాడతారు. అవునా కాదా? అవునా కాదా? మరి అటువంటప్పుడు పరమత సహనం ఉన్నది మాకే కదా. మేం పరమత సహనం ఉంది కాబట్టి ఈ దేశంలో ఇంకా ముస్లింలు క్రిస్టియన్స్ ప్రశాంతంగా ఉన్నారు. మాకు పరమత సహనం లేకపోతే ఈ రెండు మతాలు ఈ దేశంలోనే ఉండేటివి కావు కదా.